అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు బజ్జీ అయితే వేసుకుంటున్నామండి. ఇందులో అయితే ఇడ్లీ పిండి అయితే కలిపాను, మైదా పిండి అండి, కొంచెం సోడా అయితే వేసాను, కరివేపాకు, జీలకర్ర, సాల్ట్ వేసాను. దీంట్లో కొద్దిగా మజ్జిగ వేసి కలిపానండి. ఇలా బజ్జీ పిండిలా కలుపుకోవాలండి. కలిపి ఒక పావు గంట నానబెట్టి ఉంచుకోవాలి, బజ్జీలు బాగా వస్తాయి. చూడండి, బజ్జీలు అయితే వేసాను, ఇవైతే వేగుతున్నాయండి. బజ్జీలోకి శనగపప్పు చట్నీ అండి ఇది. పచ్చిమిరపకాయలు వేయించలేదు, పచ్చివే అండి పచ్చిమిర్చి. దీంట్లో కొద్దిగా వేరుశనగపప్పు అయితే వేసాను, కొద్ది చింతపండు వేసాను, సాల్ట్ వేసానండి. పచ్చిమిర్చి వేయించుకుంటేనే పచ్చడి చేస్తానండి. ఇవి సలపునికల్లో వేసుకుని తింటారు కదా, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో తాలింపు అయితే వేసాను. బజ్జీలో టీ అండి, ఎంతమందికి ఇష్టం అండి బజ్జీ తింటూ టీ తాగుతూ? నాకైతే వర్షం వస్తుంది. మసాలా టీ అండి. చూడండి, బజ్జీ అయితే వేగిపోయి ఇప్పుడైతే తీసుకుందాం. చూడండి, మళ్ళీ వేసాను బజ్జీలు. ఇవ్వండి బజ్జీలు చాలా గుల్లగా ఉన్నాయండి, మెత్తగా ఉన్నాయి. చూడండి, ఇవైతే వేగుతున్నాయి, బాగా వేగాలి, అప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. కారపొడి వేసాను, కరివేపాకు కారపొడి అండి ఇది. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోద్దు. మా ఛానల్ సపోర్ట్ చేయండి. చూడండి, బజ్జీ అయితే వేగిపోయినాయి, ఇప్పుడే తీసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే బజ్జీలు రెడీ. Thank you for watching.